మన పొలం అనుకుందాం ఎగ్జాంపుల్. దీన్ని మనం 4 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క పేరైనా పెట్టుకోండి, మీ ఇంట్లో వాళ్ళ పేరు పెట్టుకోండి, మీ పిల్లల పేరు పెట్టుకోండి, మీ ఇంకెవరిదైనా పేరు పెట్టేసుకోండి. డన్. నేనైతే ఫస్ట్ బ్లాక్ని సుభాష్ చంద్రబోస్ గారి పేరు పెట్టుకున్నా, ఫ్రీడమ్ ఫైటర్. తర్వాత భగత్ సింగ్ గారు అనుకున్నా. తర్వాత మా పెద్దవాళ్ళు వీళ్ళు ముగ్గురు, ఏఎస్ఆర్ అంటే మా పెద్దవాళ్ళు, మా డాడీ, మా బాబాయ్, మా తాతయ్య, మా నాన్నమ్మ, అట్లా మా పెద్దవాళ్ళు ఒక బ్లాక్ పెట్టేసుకున్నా. ఇంకోటి ఛత్రపతి శివాజీ బ్లాక్ అనుకున్నా. రైట్, 4 బ్లాక్స్ అనుకుందాం. ఈ ఫస్ట్ బ్లాక్లో ఏం చేద్దామంటే, బ్లాక్స్ కంటే ముందు మా పొలం చూడండి ఒకసారి, మొత్తం step by step down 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 ఉంది. ఓకే, సో నేనేం చేసా, కిందంతా రెయిన్ వాటర్ వస్తాయి. వర్షం పడ్డదంటే పైన ఒక చిన్న చెరువు ఉంది, ఆ చెరువు నుంచి వాటర్ అన్ని మళ్ళీ ఈ చెరువులోకి వెళ్ళిపోతాయి. మా ముందు ఆపోజిట్లో ఇంకో చెరువు ఉంది. సో అట్లా వెళ్ళిపోతాయి కాబట్టి కింద ఏమైనా షెడ్ వేసుకున్నాం అనుకోండి, దానికి మట్టి వేయించుకోవాలి బాగా హైట్లో. ఆ మట్టికి ఒక 4-5 లక్షలు అవుతుంది. లేదంటే మళ్ళీ కొట్టుకుపోయే ఛాన్స్ కూడా ఉంటుంది వాటర్ ఎక్కువ వస్తే. ఆ భయంతో నేను పైకి వచ్చేసా, ఈ స్టేజ్కి వచ్చేసా. ఎందుకంటే ఇక్కడ వాటర్ స్కార్సిటీ, అంటే వాటర్ వచ్చి కొట్టుకుపోయే ఛాన్స్ చాలా తక్కువ. మీ పొలాన్ని కూడా ఒకసారి ఊహించుకోండి మీరు కూడా అలా. అందరికి అర్థమవుతుంది కదా? డౌట్స్ ఉన్నాయి ఎవరికైనా? ఒకసారి మీ పొలాన్ని ఊహించుకోండి, అందరు మైండ్లో ఊహించుకొని. వాల్యూ అడిషన్ నేనేం చేస్తా అంటే ఎద్దుగానుగా పెట్టుకున్నా వాల్యూ అడిషన్ కింద. మీరేం పెట్టుకుంటారో మీ ఇష్టం. సోలార్ డ్రైయర్ పెట్టుకుంటారా, ఇంకా ఏదైనా పెట్టుకుంటారా, మీ ఆప్షన్. సో అది ఇక్కడ వచ్చేస్తుంది. ఫస్ట్ బ్లాక్లో అనుకుందాం, ఎగ్జాంపుల్ మాత్రమే, మనకు ఫస్ట్ బ్లాక్లో ఏం లేదు, వేరే బ్లాక్లో ఉంది. సో ఇక్కడ ఒక గానుగా పెట్టుకుందాం. రైట్, మనం ఉండాలి కదా, రూమ్ కావాలి కదా మనకి. అది కూడా ఎక్కడ ఉండాలి, మళ్ళీ వాటర్ రావద్దు, మళ్ళీ అక్కడికి వాటర్ రావద్దు, మళ్ళీ వెళ్ళి రావడానికి వే కూడా ఈజీగా ఉండాలి. ఎందుకంటే డైలీ వెళ్తాం కదా ఇక్కడికి, షెడ్ దగ్గరికి డైలీ వెళ్ళాలి, రూమ్లోకి డైలీ వెళ్ళాలి. కాబట్టి వే దగ్గరగా ఉండాలి, వాటర్ రావద్దు, సెక్యూర్గా ఉండాలి. రైట్, సో అక్కడ ఒక వాల్యూ అడిషన్ ఏదైనా పెట్టుకుందాం. ఆవు ఉన్నప్పుడు షెడ్ కావాలి కదా, మరి షెడ్ కూడా మనకు దగ్గరలోనే పెట్టుకోవాలి. మరి గోమాత ఉన్నప్పుడు గడ్డి కావాలి కదా, చిన్న సొప్ప కావాలి కదా. ఈ పక్కన చూడండి రెడీ చేసే ల్యాండ్. ఫస్ట్ ఏమో కింద పెట్టుకున్న సొప్ప మోసుకురావడం కొంచెం ఇబ్బంది అవుతుంది, గడ్డి కూడా సరిపోవట్లేదు, ఇక్కడ పెట్టుకున్నా. సింపుల్, ఇక్కడ పోయొచ్చు, అక్కడ వేయచ్చు గడ్డి. ఏదైనా ఆవు తెంపుకుంది ఎగ్జాంపుల్, ఏదో నైట్ కట్టేసి వెళ్ళాం, తెంపుకుంది. తెంపుకుంటే ఏం చేస్తుంది, అక్కడ వచ్చి సొప్ప మేస్తుంది. మన ప్రధాన పంటను డ్యామేజ్ చేయదు, వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళదు, మేస్తుంది, ఆనే పడుకుంటుంది. ఇంకా దానికి ఏమైనా ఇట్లా కొంచెం ఏమైనా అయిందంటే పారిపోతుంది, అది వేరే విషయం. కానీ పక్కన పొలాలు డ్యామేజ్ చేసి వస్తుంది, లేదంటే ఇక్కడ తిని ఇక్కడే పడుకుంటుంది. రైట్, కన్వీనియంట్.
గ్రాస్ పెట్టుకుందాం. డన్. ఒక బ్లాక్ అంతా ఫుల్ ప్యాక్ చేసుకున్నామా? గానుగ పెట్టుకున్నాం, గోశాల పెట్టుకున్నాం, గడ్డి పెట్టుకున్నాం, మళ్ళీ వాల్యూ అడిషన్ ఇంకేమైనా చేద్దామంటే పెట్టుకున్నాం, రూమ్ వేసుకున్నాం ఒకటి, ఇవన్నీ ఒక బ్లాక్లో నింపేసుకున్నాం. క్లియర్? అందరు క్లియర్ కదా? నెక్స్ట్ ఇంకో బ్లాక్. వెజిటేబుల్స్ కావాలి కదా మనకి ఎప్పుడు తినడానికి. మళ్ళీ వెజిటేబుల్స్లో ఏం చేయాలంటే ఒక బ్లాక్ వెళ్ళిపోదాం, ఒక బ్లాక్లో వెజిటేబుల్స్ తీసుకుందాం. వెజిటేబుల్స్ అనేవి 365 డేస్ కావాలి కదా, రైట్? 365 డేస్ మనకు వెజిటేబుల్స్ కావాల్సిందే. 365 డేస్ వచ్చేలాగా చేసుకోవాలంటే సింపుల్ మోడల్. ల్యాండ్ని మళ్ళీ ఆ బాక్స్లో ఇంకో 4 పార్ట్స్ చేసుకుందాం. Batch 1, batch 2, batch 3, batch 4. ఇక్కడ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన ఒక 1-1.5 మంత్ గ్యాప్లో ఇక్కడ స్టార్ట్ చేద్దాం, మళ్ళీ సేమ్ ఇక్కడ స్టార్ట్ చేద్దాం, మళ్ళీ సేమ్ ఇక్కడ స్టార్ట్ చేద్దాం. గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఇంకా రొటేషన్ జరుగుతూనే ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళిపోయేసరికి ఇదంతా ఖాళీ అయిపోతుంది, అంటే పంట అయిపోయి ఉంటుంది, రైట్? పంట అయిపోయింది కాబట్టి ఇక్కడ మళ్ళీ ఫ్రెష్గా కొంచెం చేసేసుకొని మళ్ళీ ల్యాండ్ స్టార్ట్ చేస్తాం. క్లియర్? నెక్స్ట్ బ్యాచ్ ఇది అయిపోయిందా? ఇక్కడ స్టార్ట్ చేసామా, మళ్ళీ కొంచెం ఇక్కడ కూడా అయిపోతుంటుంది, అంతే కదా? 12 మంత్స్ ప్లాన్ని 4 4 మంత్స్లో డివైడ్ చేసుకుంటే 4 అవుతాయి కదా, వచ్చేసినాయా? క్లియర్?
మినిమం సైజ్ ఎంత ప్లాట్ 4 అంటే minimum size like 1 acre 2 acres farm design
ఇది 1 ఎకర్ అనుకుందాం ఎగ్జాంపుల్.
1 acre size.
1 acre అనుకుందాం. మీ ల్యాండ్ మీరు ఎలా మీకు ఇప్పుడు ఒకరికి 4 ఎకరాలు ఉంటుంది, ఒకరికి 5 ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ డిజైన్ వాళ్ళు సపరేట్గా చేసుకుంటారు. సో నేను 1 ఎకర్ చెప్తే వాళ్ళు దాన్ని పోర్షన్స్ డివైడ్ చేసుకుంటారు. ఇప్పుడు 1 ఎకర్ అన్నప్పుడు ఏమవుతుంది, ఈచ్ వన్ 10 10 అయిపోతుంది, 10 గుంటాస్ 10 గుంటాస్ అయిపోతుంది, 10 అయిపోతుంది. ఇక్కడ ఎందుకు ఇంత ప్లేస్ వేస్ట్ చేసుకుందాం, కొంచెం తగ్గించి పెట్టుకుందాం అనుకుంటే 5 గుంటాస్లో పెట్టుకోండి. వద్దు నాకు పెద్దగానే ఉండాలంటే 10 గుంటాస్లో పెట్టుకోండి, మీ ఇష్టం. రీసైజింగ్ మీ ఇష్టం. బట్ బేసిక్ కాన్సెప్ట్ అంటే ఎక్కడ ఏముండాలనే ఆలోచన వచ్చినప్పుడు ఇలా ఉంటే బాగుంటుందని మీకు ముందే పిక్చర్ ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ ల్యాండ్కి వచ్చారు మీరు, ఇక్కడ ఏం లేదనుకుందాం, ఏది ఎక్కడ పెట్టాలంటే మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు? చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా. సో అలా ఆ కాంప్లికేషన్ మీకు ఉండకుండా ముందే చెప్పేస్తున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఏం చేశానంటే ఇక్కడ వచ్చా, ఆ కింద ఆవుల షెడ్ వేసా, ఆ మీద ఒక రూమ్ వేసుకున్నా, ఈ మధ్యలో ఒక గానుగా పెట్టుకున్నా. ఇక్కడ నేను ఆయిల్ తీయాలంటే ఆడుకోయి ఎద్దును పెట్టుకురావాలి, ఇక్కడ కట్టేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ నూనె తీయాలి, నూనె తీసుకొని పైన పెట్టుకోవాలి రూమ్లో. తిరగడం ఎక్కువైపోతుంది కదా, కింద నుంచి మీదకి, కింద నుంచి మీదకి. అలా కాకుండా కొంచెం ఆర్గనైజ్గా పక్క పక్కలే పెట్టుకున్నాం అన్ని. సో ఈ కాన్సెప్ట్ అర్థం అవడానికి మీకు ఓకేనా? రైట్. సెకండ్ బ్లాక్ అయిపోయింది. వెజిటేబుల్స్ 365 డేస్ చేసుకునే మోడల్ కూడా చాలా సింపుల్గా చెప్పేసా. చాలా పెద్ద కాన్సెప్ట్ అది, చాలా ఎక్కువ డౌట్స్ కూడా రావాలి, కానీ సింపుల్గా చెప్పేసా కాబట్టి మీకు డౌట్స్ రావట్లా. ఓకే, మనకు రైస్ కావాలి కదా, వరి బియ్యం కావాలి కదా. వరన్నం కోసం ఏం చేద్దామంటే ఒక బ్లాక్ని డెడికేట్ చేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు వర్షాకాలంలో వరి పెట్టేసుకుందాం, నెక్స్ట్ సీజన్లో పల్సెస్ మిల్లెట్స్ పెట్టేసుకుందాం. Right, clear? లేదంటే దీన్ని కొంచెం పోర్షన్ చేసుకొని ఇటు పక్కంతా పల్సెస్ మిల్లెట్స్ అవి వేసుకుందాం, ఇటు పక్కంతా రైస్ వేసుకుందాం.
క్లియర్ కదా?
మామూలుగా వరి చేసేటప్పుడు పంట మార్పు.
చెక్. సో గోశాల వాల్యూ అడిషన్ ఆల్రెడీ చెప్పేసిన, ఇక్కడే వచ్చేసింది. సో అది కూడా మార్క్ చేసిన. 5 layer food forest. So ఆ రెండు పక్క పక్కలు ఉండడం చాలా మంచిది, ఎందుకంటే రెండిట్లో బయోడైవర్సిటీ బాగుంటుంది, రైట్? ఇంకొక బాక్స్లో ఈ ఫుడ్ ఫారెస్ట్ కానీ 5 లేయర్ కానీ, ఇంకా మీకు కావాలంటే డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. ఇప్పుడు ఫుడ్ ఫారెస్ట్ వచ్చింది, 5 లేయర్ వచ్చింది కాబట్టి మీరు దీంట్లో ఎన్నైనా తీసుకోండి. పర్మాకల్చర్, హార్టికల్చర్, లేదు అంటే మన 5 layer method, food forest method అన్నిటిని క్లబ్ చేసి ఒక మెథడ్ మీరే ఓన్గా డిజైన్ చేసుకోండి. చూడండి ఒకసారి పర్మాకల్చర్లో ఎలా ఉంటాయి చెట్లు, ఎలా పెట్టుకున్నారు, హార్టికల్చర్లో ఎలా పెట్టమంటున్నారు, లేదు 5 లేయర్లో ఎలా పెట్టమంటున్నారు, లేదు ఫుడ్ ఫారెస్ట్లో ఎలా పెట్టమంటున్నారు. వీటన్నిటిని క్లబ్ చేసి ఒక మోడల్ మంచిగా తయారు చేసుకోండి. అది 5 లేయర్ పక్కనే పెట్టుకోండి మంచిగా. లేదు ఒక బాక్స్ 5 లేయర్ పెట్టినాం, ఒక బాక్స్ ఫుడ్ ఫారెస్ట్ పెట్టినాం, ఒక బాక్స్ పర్మాకల్చర్లో తయారు చేసినాం, ఒక బాక్స్ని హార్టికల్చర్లో తయారు చేద్దాం, రైట్? అది మీ ఓన్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోండి. ఏది చేసినా కూడా at the end of the day మీకు ఏం కావాలంటే ప్రతి సీజన్లో వచ్చే ఫ్రూట్ కావాలి మీకు. జామ పండ్లు కావాలి, నేరేడు పండ్లు కావాలి, ఇంకేం కావాలి, మామిడి కావాలి, సపోటా కావాలి. సో ప్రతి ఒక్కటి ఏ సీతాఫలం కావాలి. ఈవెన్ బయట సీతాఫలాలు కూడా ఇప్పుడు హైబ్రిడ్ అమ్ముతున్నారు. ఒకప్పుడు హైబ్రిడ్ లేదు, మంచిగా కొండలోంచి తెచ్చిచ్చేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా హైబ్రిడ్ అయిపోయినాయి. లాస్ట్కి సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని కూడా కమర్షియల్గా చేసి అమ్ముకుంటున్నారు. సో మనం పండించుకోవడం చాలా మంచిది. హైబ్రిడ్ తిన్నప్పుడు దాంట్లో పూర్తి న్యూట్రియంట్స్ ఉండవు, రైట్? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు మామిడి చెట్టుని ఎప్పుడైనా చూసారా? పెద్ద చెట్టును చూసారా? హైబ్రిడ్ చెట్టును చూసారా? పెద్ద చెట్టు అందరికి ఐడియా ఉంది కదా. పెద్ద చెట్టుకున్న మామిడికాయలు తెంపాలంటే ఎంత కష్టపడాలి? అయితే రాయితో ఇసురు కొట్టాలి, లేదంటే చెట్టు ఎక్కాలి, లేదంటే కర్రతో కొట్టాలి. హైబ్రిడ్కి ఇట్లా పోతే ఇట్లా తెంపుకోవచ్చు. ఆ చెట్టు ఏం చెప్తుంది తెలుసా మనకి? నువ్వు పండుది ఎండిపోయిన బోర్లలో కూడా చేసుకోవచ్చు, సేమ్ చెక్ చేసి రన్నింగ్ బోర్లో చేయొచ్చు, ఎండిపోయిన బోర్లో కూడా చేయొచ్చు. మా బోర్లో నేను ఏం చేసా అంటే రౌండ్గా తీసా. మీకు ఇంకొక మంచి సజెషన్ ఏంటి అంటే ఆ గుంతని ఇలా తీసుకోవాలి, ఇక్కడ బోర్ ఉండాలి, కేసింగ్ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఏదైనా ఖరాబ్ అయినప్పుడు ట్రాక్టర్ వచ్చి ఈజీగా రిపేర్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా దాన్ని మొత్తం ఫిల్ చేయాలి, గుంతని రాళ్ళతో మొత్తం ఫిల్ చేసి చుట్టుపక్కల ఒక హౌస్ కట్టేసి హైట్లోకి చేసేసేయాలి. అది చేసే వరకు పొరపాటున ఖరాబ్ అయిందనుకోండి ఇంకేం చేయలేం, దాన్ని వదిలేసుకోవాల్సిందే. కాబట్టి మీకు బెస్ట్ ఆప్షన్ ఇది. ఇలా పెట్టేసుకుంటే సైడ్కి ట్రాక్టర్ వచ్చేసి ఏదైనా ఖరాబ్ అయినా తీసుకొని వెళ్ళిపోతుంది, రైట్? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి? దీంట్లో ఇంకా వాటర్ వచ్చేది, ఇక్కడ నుంచి వాటర్ వస్తే ఇక్కడ ఒక హౌస్ ఉంటుంది, ఫస్ట్లో చిన్నగా ఉంటుంది, దీంట్లో వాటర్ అని పడి దీంట్లో పొంగి దీంట్లోకి వస్తాయి.
ఇక్కడ కూడా మీకు కనిపించట్లేదు, ఆ గుంత ముందర ఒక కాలువ ఉంది చిన్నగా. ఇది గుంత. ఇది ఎందుకుంది అంటే వాటర్ అంతా ఫస్ట్ దీంట్లో పడతాయి, దీంట్లో పడి తర్వాత ఇది ఫుల్ అయిన తర్వాత ఇది దీంట్లోకి వస్తాయి. ఎందుకంటే మట్టి రావచ్చు కదా, ఈ గుంత కూడిపోతుంది అనమాట, మట్టి అదంతా పడి తర్వాత వాటర్ దీంట్లోకి వచ్చేస్తాయి. మనము 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో 1 ఇయర్కో అది గుంత కూడిపోయిందంటే మళ్ళీ మట్టి తీయించుకుంటాం జేసీబీని తెచ్చుకొని, రైట్. అండ్ ఇంకొకటి, మనం పొలంలో చేసే ముందు కూడా ఫామ్ డిజైన్లో పాత్ ఇంపార్టెంట్. ఎక్కడ నుంచి ఎక్కడికి పాత్ ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ రిపేర్ చేసుకోవాలి, ఇక్కడ వరకు జేసీబీ రావాలి, ఇక్కడ ఏదో అయ్యింది, పైన ఇంకేదో అయ్యింది, పైన ఇంకొక వెహికల్ వెళ్ళాలి, లేదు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వాటర్ అంతా 3 ఎకరాల నీళ్ళంతా దాంట్లోకి పంపిస్తా. కింద ఇదే గుంత నేను పెట్టుకోవచ్చు, కింద ఇంకెక్కువ వస్తాయి వాటర్. అక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే గుంత మూసుకుపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాన్ని ఎవ్రీ ఇయర్ మళ్ళీ తీయాల్సి వస్తుంది, ఎందుకంటే మట్టి చాలా వస్తుంది, వాటర్ చాలా ప్రెషర్లో వస్తాయి కాబట్టి కూలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం కరెక్ట్గా క్యాచ్ చేసుకోలేము కింద. సో ఇక్కడ పెట్టుకున్నాను నేను, మీ కన్వీనియంట్, మీ ల్యాండ్లో ఇక్కడ పెట్టుకుంటారో మీ ఇష్టం. దాంతోపాటు ఒక ట్రెంచ్ తీసుకోవాలి. ఇప్పుడు మా పొలంలో పక్కన ఆల్రెడీ ట్రెంచ్ ఉంది చూడండి, ఇటు పక్క కాలువ ఉంది చూడండి, ఆ కాలువలో నీళ్ళంతా చెరువులోకి వెళ్ళిపోతున్నాయి, కానీ అది మా పొలంలోకి డైవర్ట్ అవ్వాలి. అందుకే ఏం చేసా, ఇక్కడ ఒక గుంత కనిపిస్తుందా, ఇక్కడ ఒక గుంత, బోర్ వాటర్ రీఛార్జ్ టెక్నిక్ అది మన government of Telangana rain water harvesting department వాళ్ళు ఇచ్చింది స్ట్రక్చర్ అది. సో అది చాలా సింపుల్ స్ట్రక్చర్ అది. దాన్ని చేసుకోవడానికి ఒక 25,000 to 50,000 మధ్యలో అవుతుంది. ఆ పక్కలో వెళ్ళే ల్యాండ్ ఆ వాటర్ని దీంట్లోకి క్యాచ్ చేసి కానీ ఇస్తే ఎన్ని వేల సంవత్సరాలైనా కూడా వాటర్ ఎండిపోయింది, బోర్ ఎండిపోయింది అనే సమస్య రాదు. నేను ఇలాంటివి ఒక 10 వరకు చూసాను డిజైన్స్, అన్నీ యూనిక్గా దేని దానికి సపరేట్గా ఉంటుంది. బట్ ఏదైనా కూడా ఏమవుతుందంటే లాస్ట్కి బోర్లో వాటర్ ఎండిపోవు. ఇప్పుడు ప్రధాన సమస్య సమ్మర్ వచ్చిందంటే చాలు బోర్ వాటర్ తక్కువ పోస్తున్నాయి ఆర్ బోర్ ఎండిపోతుంది. దానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇది. నీళ్ళు లేకపోతే, బోర్ లేకపోతే వ్యవసాయం చేయగలుగుతామా? ఇంపాసిబుల్. చుక్క నీళ్ళు లేకపోతే ఎట్లా చేస్తాం? ఏం చేయలేము అసలు, ఏది బతకదు కూడా. సో వాటర్ చాలా ఇంపార్టెంట్. ఇంకొక పెద్ద విషయం ఏమిటంటే విజయరామ్ గారు, గురువు గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు మా ల్యాండ్ ఉంది, ఇదంతా 4 ఎకర్స్, నాకు ఇంకో 4 ఎకర్స్ కూడా ఉంది. ఎక్కడ తెలుసా? పైన. ఇక్కడ నుంచి ఆకాశం వరకు మొత్తం నాదే కదా. వానదేవుడు నా కోసం మంచిగా వర్షాకాలంలో వాటర్ ఇస్తున్నాడు, తీసుకోరా బాబు ఇవి దాచిపెట్టుకొని పంట పండించుకో అంటున్నాడు. నేనేం చేస్తున్నా, లేదు లేదు చెరువులోకి వెళ్ళిపోయి చెరువులోకి పంపించేస్తున్నా మొత్తం. సో బెస్ట్ థింగ్ మీరు ఏదైనా చేస్తారంటే ఫార్మింగ్ స్టార్ట్ చేసిన వెంటనే చేయాల్సింది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్. పొలం చుట్టూతా మంచిగా కాలువ కొట్టేసేయాలి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. కాలువ కొట్టి పక్కనే గట్టు పోసుకోవాలి, కనీసం ఒక 2 నుంచి 3 ఫీట్లు, 1 ఫీట్ కొంగిపోతుంది కిందికి. సో ఈ డౌనర్ ఉంది, ఇక్కడ ఒక చెరువు 10% ఎకరాకి 4 గుంటలు, కనీసం 2 గుంటలు, 2 నుంచి 4 గుంటల మధ్యలో ఒక గుంత తీసుకుంటే ఆ వాటర్ అనేది దాంట్లోకి వెళ్ళిపోతాయి, రైట్. దాంతోపాటు ఇంకొకటి ఉన్నది మనకి బోర్ వాటర్ రీఛార్జ్ టెక్నిక్, అది వేరే మళ్ళీ.
బోర్ రీఛార్జ్ గురించి ఎంతమందికి తెలుసు ఆల్రెడీ? చాలా సింపుల్ స్ట్రక్చర్ అది. ఇది మన బోర్ కేసింగ్ అనుకుందాం భూమి లోపల. దీని చుట్టూతా 10 by 10 by 10 గుంత తీసుకోవాలి. ఒక గుంత తీసుకొని దీంట్లో ఈ కేసింగ్కి ఫస్ట్లో ఏం చేశారంటే హోల్స్ పెట్టారు. ఏది డిపార్ట్మెంట్ వాళ్ళు హోల్స్ పెట్టడం వల్ల దాంట్లో సన్న ఇసుక పోయి మోటార్లో పడుతుందని అబ్జర్వ్ చేశారనమాట. దానికి రిప్లేస్మెంట్ ఏం చేశారంటే హారిజెంటల్ కాట్లు పెట్టారు. ఇట్లా కాట్లో నుంచి ఇసుక వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు ఇంకా. సో కాట్లు పెట్టేసి దీనికి ఒక మెష్ వేసుకున్నారు. మెష్ వేసేసి దీంట్లో మొత్తం పెద్ద రాళ్ళు, దానిపైన కొంచెం చిన్న రాళ్ళు, ఇంకొంచెం చిన్న రాళ్ళు, ఇది చిప్స్ అంటాం కదా, దానిపైన ఇసుక శాండ్, దానిపైన ఒక మెష్ పరిచేసి, సారీ ఇక్కడ ఒక మెష్ పరిచి దానిపైన ఇసుక పోయాలి. డన్. చాలా సింపుల్ స్ట్రక్చర్, జస్ట్ 2 మినిట్స్లో చెప్పేసిన. దీని గురించి కూడా మీకు నేను clear cut step by step ఎట్లా చేసుకోవాలో వీడియో పెట్టేస్తాను. ఇంకా ఈజీగా ఉంటుంది. మీరు ఆ డయాగ్రామ్ని చూసి, ఆ వీడియోని చూసి స్టార్ట్ చేసుకోవచ్చు, రైట్? ఈ యొక్క చిన్న టెక్నిక్ మీకు ఎంత వాటర్ సేవ్ చేస్తుందో మీరే తర్వాత చెప్తారు. బోర్లో వాటర్ తక్కువ ఉన్న వాళ్ళు చెప్తారు. అది మా బోర్లో ఎక్కువ ఉన్నాయి నాకు అవసరం లేదు అనుకోవద్దు, ప్రతి బోర్కి కావాలి, అట్లీస్ట్ ఇదైనా కావాలి, ఇది లేకపోయినా సరే. ఇది ఏ బోర్లో చేయొచ్చు, దేంట్లో చేయొచ్చు, కేసింగ్ ఎంతకు ఉండాలి, అవన్నీ డీటెయిల్స్ వీడియోలో వచ్చేస్తాయి. ఎందుకంటే కేసింగ్ ఇంపార్టెంట్. మనం బోర్ వేపించి మనమే వేయించుంటే మనకు ఒక ఐడియా ఉంటుంది భూమిలో కేసింగ్ ఎంతవరకు ఉంది.